ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, ఉన్నతుడా, శ్రేష్ఠుడా, గొప్పవాడా, సర్వాధికారి, సర్వలోకములను సర్వలోకనాథులను ప్రపంచములను సృష్టించిన వాడా, మీ నామానికి వందనాలయా. సర్వజీవకోటిని నా ప్రభ అయా ఈ సృష్టిలో నా తండ్రి మీరు నాయన సృష్టింపచేసి అయా నీ సృష్టి క్రమములో నా తండ్రి నా ప్రభ దీన్ని అంతటిని నా ప్రభ అధికారిగా నా ప్రభ నాయన మానవ నరుని నీ స్వరూపమందు మీరు నిర్మించిన తండ్రి ఈ భూమి మీద నా ప్రభ మీరు రూపించిన విధానమును బట్టి నా తండ్రి నీ చేతి పనులను బట్టి నా ప్రభ అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. మా నాలుక పెదవులను మీ స్వాధీనములో ఉంచుకొని నీకు ఇష్టమైన యోగ్యమైన పాత్రలుగా మేముండునట్లుగా నీ కృప చూపించండి నాయన. మా హృదయ కాఠిన్యములను అయా తొలగించండి దేవా. అయా మా హృదయాంతరంగములను నా ప్రభ నీ స్వాధీనములో ఉంచుకొని నాయన నీ ఫలభరితమైన ఈవుల చేత మమ్మలను తృప్తిపరిచి అయా నీ యొక్క కాపుదల మాకు ఎల్లవేళలా కలుగునట్లుగా నా ప్రభ మేము నిత్యము నీ సన్నిధిలో వెలుగునట్లుగా నా ప్రభ నా తండ్రి వెలిగించబడినట్లుగా నీ కృప చూపించండి. అయా నా తండ్రి సాయంకాల సమయంలో నా ప్రభ ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రతి ఆత్మ నా తండ్రి అయా పట్టబడులాగున నీవేర్పాటు చేసుకున్న నా ప్రభ నీ బిడ్డలందరినీ దైవదాసులందరి నిమిత్తము నా తండ్రి దైవదాసురాండ్రులు నా ప్రభ సేవకులు సువార్థికులు నా ప్రభ సంఘ కాపరులు పరిచారకులు అయా నా తండ్రి నా ప్రభ నా దేవ బోధకులు నా తండ్రి ప్రవక్తలు ప్రార్థనా పరులు అయా నా తండ్రి పాటలు పాడేవారు వాయిద్యములు వాయించేవారు నీ పరిచర్యలో ఎవరెవరిని ఎంద నిమిత్తము ఎక్కడెక్కడ మీరు నిర్మించి ఉన్నారో వారందరి మీద కూడా నా ప్రభ నీ కాపుదల ఉంచి నా తండ్రి అయా నా ప్రభ బూదిగంతముల వరకు నా తండ్రి నా ప్రభ ప్రపంచం నలుమూలల నా తండ్రి కుగ్రామములో రిమోట్ ఏరియాస్కు సహితము నా ప్రభ నీ ప్రేమ విస్తరించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన. మీరు ఎవరెవరిలో నా ప్రభ నీ రాజ్య నిర్మాణం కోసం నా తండ్రి మీ ఆలోచనలు ఉంచి ఉన్నారో నా తండ్రి అవన్నీ నెరవేరబడినట్లుగా దైవ ప్రేరణ వలన నా తండ్రి ఎవరిలో ఎట్టి దైవ ఆలోచన కలిగి ఉన్నారో నా తండ్రి అవన్నీ కూడా నా ప్రభ నెరవేరబడినట్లుగా నీ నామం పేరిట ప్రారంభించిన ప్రతి పరిచర్య నా ప్రభ అంతం వరకు నా తండ్రి కొనసాగించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన, ఏ ఒక్కరిని దాటిపోవద్దు నా తండ్రి. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి అయా ప్రత్యేకంగా నా ప్రభ నాయన నూతనంగా నీ సేవకై నా ప్రభ మీరు అభిషేకించిన నీ పిలుపుని ఉంచిన నీ బిడ్డలందరినీ నా ప్రభా నాయన మీరు సమకూర్చి నా తండ్రి నీ పరిచర్య విస్తరింప చేయండి నాయన. ఇంకా నా ప్రభా ఎంతో భారముగా ఎంతో కొదువుగా ఉన్నది నా తండ్రి, కొదువునంతటిని మీరు తీర్చండి దేవా నా ప్రభా. అయా నీ పరిచర్యకు రావాల్సిన వారు నా తండ్రి ఏ రంగంలో ఉన్నా నా ప్రభా నాయన స్థిరపడి ఉన్నప్పటికీ నా ప్రభ నీ పరిచర్యకైనా ప్రభ వేగిరపడినట్లుగా నీ కృప చూపించమని నీ ఆలోచనలను నీ తలంపులు వారిలో ఉంచి సరిచేసి నా తండ్రి మీ పనిలో మీరే వాడుకొనమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, గొప్పవాడా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, నీకే వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ దేశ ప్రపంచం దేశములను నా ప్రభ రాష్ట్రములను నా తండ్రి నాయకులను అధికారులను నీ సమస్త జనాంగంలో నా ప్రభ మీరు దృష్టించి ఆయా ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ మేలు కలుగునట్లుగా నాయన ప్రతి ఒక్కరిలో నీ యథార్థ స్వభావమును ఉంచి నా తండ్రి నీ నీతిని నీ రాజ్యమును వెతుకున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. ద్వారము తెరవండి దేవా, నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ నా దేవా అగ్రస్థానమైన మా భారతదేశంలో నా తండ్రి అయా నా తండ్రి we pray for India, we love India. అయా నా తండ్రి గాడ్ బ్లెస్ ఇండియా దేవా. అయా నా తండ్రి మా ఇండియాని అభివృద్ధి పొందించండి దేవా. మా కోసం మీరు ఏర్పాటు చేసిన మీ నాయకులైన వారిని నా తండ్రి అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన వారందరి మీద నా ప్రభ ఈ అభిషేకము నీ కాపుదల దయచేయమని వేడుకొనుచున్నాం దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము చెల్లించుకొనుచున్నానయ్యా. స్తోత్రము నాయన, స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రిని ఘనత వహించిన వాడా. అయా నా తండ్రి వారిలో నా ప్రభా నాయన నీ యథార్థ ధోరణి ఉంచి నా తండ్రి సక్రమమైన పరిపాలన జరుగునట్లుగా నాయన బిడ్డలందరూ శాంతి సౌభాగ్యములతో నాయన వెలసిల్లునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయ్యా. మెడికల్ డిపార్ట్మెంట్ నా తండ్రి డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అయా నా ప్రభా నాయన నీ జ్ఞానమును ఉంచి నా తండ్రి వారందరినీ ఆదరించి నా ప్రభ వారిలో మీరుండి నా ప్రభ అయా ప్రతి ఒక్క వైద్య సేవ మీరు జరిగించమని నాయన నీ బిడ్డలకు అవసరమైన రీతిలో నాయన ప్రతి వైద్య సేవ అందులాగున నీ కృప చూపించమని అడుగుచున్నాం నాయన. దేశంలో చెలరేగే నా తండ్రి నా ప్రభ కక్షలు, మత కలహాలు, విభేదములు, మతోన్మాదుల వల్ల కలిగే నా తండ్రి విభేదములన్నింటినీ మీరు తొలగించి ఆయా మతోన్మాదులు నా ప్రభ మీరు గద్దించి బుద్ధి చెప్పండి నాయన. ప్రతి అల్లరిని నా ప్రభ మీరు సరిచేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, అయా నీవు లేవని చెప్పుకునే వారికి నా తండ్రి, నాస్తికులైన వారికి నా తండ్రి నీ ఉనికిని తెలియచెప్పి నా తండ్రి ప్రతి ఒక్కరు నీ సన్నిధికి వచ్చి నిన్ను ధ్యానించలాగున నీ కృప చూపించండి దేవా.
దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా ఈ యొక్క నా ప్రభ అయా నా తండ్రి రాత్రికాల సమయంలో నా తండ్రి దిన ప్రయాణములు చేసిన నీ బిడ్డలందరికీ నా ప్రభ నీ కాపుదలనిచ్చి దినచర్యలన్నింటినీ దీవించి నా ప్రభ నాయన. ఆయా నా తండ్రి ప్రైవేటు ఉద్యోగులు కానీ నా ప్రభ నాయన, మరి ఏ ఇతర ఉద్యోగస్తులు కానీ నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి అయా వ్యవసాయ కూలీలు నా ప్రభ నాయన, చేతి వృత్తుల వారు నా ప్రభ ఏ విధంగా ఎవరెవరు ఆయా వారి చేతి వృత్తులను నా ప్రభ నమ్ముకొని నా ప్రభ బ్రతుకుచున్నారు అవన్నీ ఆశీర్వదించబడులాగున నాయన అయా నీ పేరట నా ప్రభ నాయన ఉజ్జీవింప చేయండి నాయన. ప్రతి బిడ్డను మీరు నా ప్రభ నీ రక్షణలోనికి నడిపించండి దేవా. అయా నా తండ్రి ఏ ఒక్కరికి ఎలాంటి హాని జరగకుండా నీ కంచి నీ కాపుదల ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ అయా ప్రతి ఒక్కరి గృహములో మీరు ఉంచమని వేడుకొనుచున్నాం నాయన. అదే విధంగా నా ప్రభ నాయన అంగహీనుల నాదురు వృద్ధులు వికలాంగులు నా ప్రభ విధవరాండ్రుల నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్కరికి నా ప్రభ కావలసిన పోషణ మేలు మీరు కలుగు చేయండి దేవా. అదే రీతిగా నా ప్రభ నా దేవా వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నా తండ్రి సకాల వర్షములు సాగునీరు వచ్చినట్లుగా పంటలన్నీ నా ప్రభ ఎలాంటి లోపం లేనివిగా పండేటట్లుగా నీ కృప చూపించండి దేవా. ద్వారము తెరవండి నాయన, మార్గము సరళము చేయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. ఫలభరితమైన జీవితాన్ని నా ప్రభ మేమందరము పొందుకొనిలాగున నా తండ్రి నీ కృపతో నా ప్రభ మమ్మలను భద్రపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, గొప్పవాడా, అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ నామం పేరట మేమందరము నా ప్రభ నీ ప్రేమలో వాడబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అదే రీతిగా నా ప్రభ అయా నా తండ్రి గర్భిణీ స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి. ఆయా సుఖప్రసవము కలుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. బాలింత స్త్రీలకు మంచి ఆరోగ్యం కలుగ చేసిన తండ్రి ఉగ్గు చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నీ పరిశుద్ధ ఆత్మను ఉంచిన ఆయన బిడ్డలందరూ నా ప్రభ నాయన నిండు ఆరోగ్యంతో నాయన దినదినాభివృద్ధి చెందినట్లుగా మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లునట్లుగా నా ప్రభ విద్యాబుద్ధులను నా ప్రభ పొందుకొనున్నట్లుగా నాయన ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ నీ మార్గంలో నా నాయన పెంచడానికి నా ప్రభ తల్లిదండ్రులకి కావలసిన జ్ఞానమును నా తండ్రి ఆయా చదివించగలిగిన స్థితిని మీరు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన. ప్రతి ఒక్కరు నా ప్రభ ఉన్నతమైన రీతిలో నా ప్రభ అయా నా తండ్రి నీ చిత్తానుసారంగా నా ప్రభ నీలో నా తండ్రి ఎదగడానికి నా ప్రభ అయా నా ప్రభ నాయన ఒక నా ప్రభ నీ కాయస్కరమైనది ఏది నా ప్రభ మాలో లేకుండా నాయన సమస్తము నూతన పరచబడినట్లుగా నాయన సమస్తాన్ని ఉజ్జీవింప చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. ఉన్నత విద్యల కోసం నా తండ్రి విదేశాలకు వెళ్ళాలనుకున్న చిన్న బిడ్డలకు నా తండ్రి పాస్పోర్ట్ వీసా విషయంలో నీ కృప చూపించండి. ఆర్థిక వనరులను సమకూర్చండి. ఇంకా ఇతరమైన ఏ పనులు సంపూర్తి చేయవలసి ఉన్న అవన్నీ సక్రమంగా జరిగించబడి నాయన వారి ఆలోచనలు నెరవేర్చబడినట్లుగా వారి కోరిక నా ప్రభ సిద్ధించినట్లుగా నా ప్రభ ఆయా ప్రతి ఒక్కరికి నీ చిత్తానుసారంగా నా ప్రభా నీ నిండు మేలు కలుగ చేయమని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన పరిశుద్ధుడా. అదే రీతిగా నా ప్రభా అయా నా తండ్రి చాలీ చాలని చదువులు, జీవితం విలువ తెలియదు, గురి గమ్యం లేదు నా తండ్రి. అయా నా ప్రభ చదువు విలువ తెలియదు, భవిష్యత్తు మీద నా ప్రభ ప్రణాళిక లేదు నా తండ్రి. ఇటు రీతిగా నా ప్రభ సాతాను కోరల్లో చిక్కుకొని పోయి నా తండ్రి మగ్గిపోతున్న చీకట్లు అలమటిస్తున్న బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. సాతానికి బందీలైన తండ్రి వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతున్న ప్రభ ఈవిల్ ఫ్రెండ్షిప్ ని డెవలప్ చేసుకొని దురలవాట్లకు దుర్వ్యసనములకు బానిసలై భయంకరంగా నా ప్రభ వారి జీవితాలను చీకట్లో నలగొట్టుకొనుచున్న బిడ్డలకు నా తండ్రి నీ వెలుగు కలుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి దేవా, నీకే స్తోత్రము నాయన. నాయా నాయన నీకే స్తోత్రము నాయన. ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. వారిలో ఉన్న నా ప్రభ సమస్తాన్ని నా ప్రభ కీడును కొట్టివేయండి నా దేవా. ఆయా సమస్త ఈవులతో నా ప్రభ నీ వెలుగులో నీకు ఆకర్షించబడినట్లుగా నాయన, వెలుగు సంబంధులుగా జీవించినట్లుగా నాయన ప్రతి ఒక్కరి స్థితిలో నుంచి వారిని లేవనెత్తమని నా తండ్రి, నీ మేలు కలుగు చేయమని, నీ ఆశీర్వాదం కలుగు చేయమని, నీ కృపతో నింపమని నాయన, సంపూర్ణ ఆయుష్వంతులుగా చేయమని, దీర్ఘాయుష్వంతులుగా చేయమని, అకాల మరణములకు కొట్టివేయమని వేడుకొనిచున్నాం దేవా. ప్రతి ఒక్కరు కూడా నా ప్రభ సంపూర్ణమైన నిండు జీవితాన్ని నా ప్రభ అనుభవించలాగున నాయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయా. IT department నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా ప్రభ. ప్రస్తుతం ఉన్న నా ప్రభ పరిస్థితులన్నింటినీ సరిచేసిన ఆయన నూతనమైన ప్రాజెక్టులు లాంగ్ టైం ప్రాసెస్ ఉండునట్లుగా నా ప్రభ, నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కలిగినట్లుగా IT department లో ఏళ్ల తరబడి సేవ చేయించిన నీ బిడ్డలందరినీ నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసిన ఆయన దీర్ఘాయుష్తో తృప్తిపరిచిన తండ్రి, వారి కుటుంబాలను దీవించి వారి వ్యాపారం అభివృద్ధి పొందించిన ప్రభ అయా నాయన మంచి వ్యక్తులకు నా ప్రభ నా తండ్రి కీడు కలిగించే నా ప్రభ మనుషులను నా ప్రభ మీరు దూరం చేసిన తండ్రి సమస్తాన్ని నూతన పరిచిన ఆయన ప్రతి ఒక్కరు నీలో కట్టబడినట్లుగా, ప్రతి ఒక్కరు నీలో వెలిగించబడినట్లుగా నీ ద్వారము తెరవమని వేడుకొనుచున్నాం దేవా. ప్రేమమయుడా గొప్పవాడా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ army, navy, air force departments నీ కృపలో జ్ఞాపకం చేసుకో. పోలీస్ డిపార్ట్మెంట్ నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అయా నాయన ప్రతి రక్షణ దళమును కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నా తండ్రి వర్ధల చేయండి దేవా. ఆయా వారిలో నీ యథార్థ స్వభావమును ఉంచి నా తండ్రి ఆయా మీ ఉద్దేశముల ప్రకారంగా నాయన సమస్తము నడిపించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. బ్యాంకింగ్, ఫినాన్స్ డిపార్ట్మెంట్లు, కొరియర్, పోస్టల్ డిపార్ట్మెంట్ నా తండ్రి అయా నా ప్రభా నాయన ట్యాక్స్ డిపార్ట్మెంట్, కస్టమ్స్ డిపార్ట్మెంట్ నా తండ్రి Irrigation, municipal department, revenue department, education department నా దేవా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, టెలిఫోన్ డిపార్ట్మెంట్, ఈ రీతిగా నా ప్రభా ఎన్నెన్నో డిపార్ట్మెంట్లను, ఎన్నో సేవా సంస్థలను మీరు ఏర్పాటు చేసిన తండ్రి, నీ బిడలైన వారి అందరి సౌభాగ్యం కోసం నా తండ్రి మీరు ఏర్పాటు చేసిన ప్రతి డిపార్ట్మెంట్ నా తండ్రి, ప్రతి డిపార్ట్మెంట్ లో పనిచేసే ఉన్నత ఉద్యోగులు నా ప్రభా నాయన, నా ప్రభా నాయన, అధికారులు నా ప్రభా నాయన, ప్రతి ఒక్కరి మీద నా ప్రభా నీ కాపుదల ఉంచి నాయన, నీ యొక్క స్వభానుసారముగా నా ప్రభా నాయన నీ పని జరుగునట్లుగా నీ స్వభావం మీద ఆధారపడి నా తండ్రి నీ చేత నడిపించబడే విధంగా నీ యథార్థ ద్వారానే బిడ్డలందరిలో కలిగిన ఆయన వారి మనసులు ప్రేరేపించబడిన ఆయన ఆయా స్వచ్ఛందంగా నా ప్రభ సేవలు అందించినట్లుగా నాయన, అయా నా తండ్రి నాయన నిస్వార్థముగా పని జరిగించినట్లుగా నాయన, లంచగొండితనమును కొట్టివేసిన ఆయన ప్రతి ఒక్కరు నా ప్రభా నాయన నా తండ్రి వారి వారి విధులను నా ప్రభ సక్రమైన రీతిలో నిర్వహించలాగున, వారి కుటుంబాలు దీవించబడులాగున వారిని అందరినీ మీరు ఆశీర్వదించి కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా ప్రభ ఎందరెందరి కోసం ప్రార్థించవలసి ఉందో వారందరి గురించి కూడా ప్రార్థించినట్లుగా నీ కృప చూపించండి. వివాహం కాని బిడ్డలకు వివాహ సంబంధాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీ ద్వారము తెరవండి దేవా. నీ రక్షణ లేని బిడ్డలకు రక్షణలోనికి వచ్చినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీ క్రియలు నా ప్రభా నాయన నా తండ్రి నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా అయా నీ క్రియలను వివరించడానికి నా తండ్రి, వర్ణించడానికి నా ప్రభా నీ ద్వారములను నా ప్రభా మీరు తెరిచి నా తండ్రి ఆయా ప్రతి బిడ్డను మీ నామం పేరట మీరే వాడుకొనమని వేడుకొనమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి, అయా నా ప్రభా గర్భఫలం కోసం ఎదురు చూసే బిడ్డలకు నా తండ్రి మోయబడిన గర్భం తెరవబడలాగున, పాపము శాపము కొట్టివేయబడలాగున, గర్భ సంబంధిత వ్యాధులు, శరీర బలహీనతలు నా ప్రభ సమస్తము తీసివేయబడి నా తండ్రి ఆయా ప్రతి ఒక్క బిడ్డని నా ప్రభా నాయన మీరు ఆనందింప చేయమని, ప్రతి ఒక్క బిడ్డ మీద నీ అభిషేకమును ఉంచమని, ప్రతి ఒక్క బిడ్డ మీద నీ కాపుదల ఉంచమని, ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసను మీరు దర్శించమని, ప్రతి గృహము చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయమని, ఏ తెగులు మా గుడారము సమీపించకుండా నాయన ప్రతి ఒక్కరిని నా ప్రభ నీ నిండు మేలుతో నా ప్రభ ఆశీర్వదింప చేయమని వేడుకొనుచున్నాం దేవా. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభ నాయన శరీర బలహీనతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి ఆరోగ్యం మీద అవగాహన కలిగించి నాయన అయా ప్రతి ఒక్క బిడ్డ స్వస్థపరచులాగున నా ప్రభా నీ కృప చూపించండి. అయా నాయన థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరిచేతుల మంటలు నా తండ్రి, గాల్ బ్లాడర్ సమస్యలు, అల్సర్స్ నా తండ్రి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నా తండ్రి, బీపీ షుగర్ వ్యాధులు నా ప్రభ అయా నా తండ్రి నరములు ఎముకలు కండరములు మూలుగా నా తండ్రి కంటి సంబంధిత వ్యాధులు, చెవి ముక్కు గొంతు సంబంధిత వ్యాధులు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా దేవా నా తండ్రి అయా కిడ్నీ నా ప్రభ, లివర్, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు నా ప్రభ, ఈ విధంగా శరీరం మొత్తం మీద నా తండ్రి ఎక్కడెక్కడ ఎలాంటి అస్వస్థత ఉన్నదో, ఎలాంటి లోపం ఉన్నదో అదంతా సరిచేయబడినట్లుగా నాయన నీ ద్వారము తెరవండి నాయన, నీ అవగాహన కలిగించండి నాయన. ఎవరికి ఏ రీతిగా నీ వైద్యం అవసరమైనదో నా ప్రభ ఆ రీతిగా నాయన సక్రమముగా నా ప్రభ అయా జరుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. సంపూర్ణ ఆరోగ్యవంతులను చేయండి దేవా, నీకే స్తోత్రము నాయన. హాస్పిటల్స్ లో నా తండ్రి ఆయా బెడ్స్ మీద ఉన్న వారిని నా ప్రభా నాయన, ఐసీయూలో ఎమర్జెన్సీ కండిషన్ లో ఉన్న వారిని సహితము నా తండ్రి అయా నా ప్రభా నీ చిత్తానుసారముగా స్వస్థపరిచిన తండ్రి నీ నామం పేరిట నిలవబెట్టి నీ సాక్షులుగా వాడుకొనమని వేడుకొనుచున్నాము నాయన. ఏ ఒక్కరిని దాటిపోవద్దు నా తండ్రి, ఏ ఒక్కరికి నా ప్రభ నీ మేలు కొదువు కాకుండా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ మీరు పేరు పేరు వరుసన దర్శించమని, ప్రతి ఒక్కరి మీద నా ప్రభ నీ అభిషేకమును ఉంచమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా దేవా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి వారి యొక్క నా ప్రభా నాయన అయా నా తండ్రి నా ప్రభా హార్టిజం, మెంటల్ తనం, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇంకా పలు విధమైన సమస్యలతో బాధపడుచున్న వారు ఎందరో ఉన్నారు నాయన. వారందరికీ విడుదల కలుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ భారభరితమైన నా ప్రభ నీ పరిచర్యను నా ప్రభ మేమందరము ప్రేమించలాగున నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మేమందరము నిన్ను వెంబడించలాగున నీ ద్వారము తెరవండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. చేయని శిక్షకు నా చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు విడుదల కలుగు చేయండి నాయన. నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి నాయన. దొంగలు, త్రాగుబోతులు నా ప్రభ ఆయా నరహంతకులను నా తండ్రి మార్చిన తండ్రి నా ప్రభ వారిని పట్టి పీడిస్తున్న నా ప్రభ దురాత్మలను కూడా మీరు బంధించి వేసిన తండ్రి వారి జీవితాలు సరిచేయమని నా తండ్రి ప్రతి ఒక్కరు నీకు ఇష్టమైన పాత్రలుగా నా ప్రభ యోగ్యమైన స్థితిలో నా తండ్రి అయా నా తండ్రి ప్రశంసలు అందుకొనున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, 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 కీడు కల్పించే మనుషులను నా ప్రభ గద్దించండి నాయన. కీడుకరమైన ఆలోచనలు చేసేవారిని గద్దించండి నాయన. అయా నా తండ్రి దురాలోచనలు చేసేవారిని గద్దించండి నాయన. సమస్తము నా ప్రభ నీలో నూతన పరచబడినట్లుగా నాయన ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ మీరు దర్శించి నా తండ్రి ఉన్న లోపములన్నింటినీ సరిచేయమని వేడుకొనుచున్నాం దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా ప్రతి ఒక్కరికి నా ప్రభ నాయన సొంత గృహము ఉండినట్లుగా నా ప్రభ సౌఖ్యమైన గృహము నా ప్రభ నీ బిడ్డలందరికీ కలుగునట్లుగా నాయన ఆర్థిక వనరులను సమకూర్చిన ఆయన పనులన్నీ త్వరితగతిన అయా ముగించబడులాగున లోన్ల కోసం యత్నించే బిడ్డలకు నా తండ్రి ఆయా లోన్లు నా తండ్రి మంజూరు చేయబడి నా ప్రభ నాయన పనులన్నింటినీ నా ప్రభ పూర్తి చేసుకుని నా తండ్రి ఎలాంటి నా ప్రభ ఇబ్బందుల పాలు కాకుండా నా తండ్రి తీసుకున్న రుణములన్నీ నా ప్రభ సక్రమంగా కట్టగలిగిన స్థితి నా ప్రభ నీ బిడ్డలందరికీ దయచేయండి. ప్రతి ఒక్కరి చేతి పనిని మీరు దీవించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి ఎందరెందరి కోసం ఏ రీతిగా ప్రార్థించవలసి ఉన్నదో అవన్నీ ప్రార్థించలాగున నీ కృప చూపించండి నాయన. నీ ద్వారము తెరవండి నాయన. నీకే స్తోత్రము నాయన. అయా ఎంతో మంది బిడ్డలు నా ప్రభ ఇరుకులో వేదనలో నా ప్రభ నాయన చిక్కుకొని పోయిన తండ్రి సమస్తమైన భారముతో నా తండ్రి అయా దిక్కుతోచిన పరిస్థితుల్లో నా ప్రభ నీ మీద ఆనుకొని నా ప్రభ మొరపెట్టే బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. వారందరికీ విడుదల కలిగినట్లుగా, వారి సమస్యలన్నీ కొట్టివేయబడినట్లుగా ఆయా జయకరమైన జీవితాన్ని నీ బిడ్డలందరికీ మీరు కలుగ చేసి నీ సమాధానం అనుగ్రహించమని వేడుకొనుచున్నాం దేవా. అదే రీతిగా నా ప్రభ ఇంకా ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అయా ఎక్కడెక్కడ ఏ కొదువులు ఉన్నవో ఏ అవసరతలు మీకు తెలుసు నాయన. కొన్ని నిర్మాణములు నా తండ్రి మధ్యంతరంలోనే ఆగిపోయి ఉండగా నాయన నా ప్రభ కావాల్సిన వనరులన్నింటినీ సమకూర్చిన ఆయన పునఃప్రారంభం చేసిన తండ్రి నీ బిడ్డలందరూ నా ప్రభ సుఖంగా బ్రతుకున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి ఇరుకులో విశాలత కలుగు చేయండి దేవా. సమస్యలతో బాధపడుచున్న వారికి నా తండ్రి వాటన్నింటినీ జయించగలిగిన స్థితి మీరు కలుగు చేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీలో నా ప్రభ ఉజ్జీవింప చేయండి నాయన. మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఇంకా ఎందరెందరి కోసం ఏ రీతిగా ప్రార్థించవలసి ఉన్నదో ఆ రీతిగా మేమందరము నా తండ్రి వేగిరపడి ప్రార్థించలాగున, ఆసక్తి కలిగిన ప్రార్థన చేయలాగున నా తండ్రి నీకు ఆయాసకరమైనది సమస్తము మేము మాలో నుంచి తీసివేయబడినట్లుగా నాయన, సమస్తము నూతన పరచబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన. నీ రక్షణ లేని బిడ్డలకు నా తండ్రి నీ రక్షణ కలుగు చేయమని, నూతన యెరూషలేములో ప్రవేశింప చేయమని, నూతన యెరూషలేం పట్టణము నా తండ్రి నీ చిత్తానుసారంగా కట్టబడినట్లుగా, నీ బిడ్డలైన వారందరూ నిన్ను అంగీకరించినట్లుగా, చెదిరిపోయిన నీ జనాంగం అంతా సమకూర్చబడినట్లుగా, సమస్తము నీలో నా ప్రభ నూతన పరచబడినట్లుగా నీ కృప చూపించమని, ప్రతి ఒక్కటి నా ప్రభ నీకు ఇష్టమైన రీతిగా నా ప్రభ నీ చిత్తానుసారముగా మీరే సరిచేయమని, మహిమ ఘనత కీర్తి ప్రభావములను పొందమని మా కొరకై త్వరగా రానయ్యున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ మరణాత.